ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము కార్యారంభము కంటే కార్యాంతము మేలైనటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి ఆరంభము అంతము అనేక దేవుని బిడ్డలను గురించి యొక్క విషయాలను మనం తలస్తూ ఉన్నాము. ఈ దినమున కూడా అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లు దేవుని కొరకు తాను ప్రయాసపడిన ప్రయాసం సంఘముల యొక్క క్షేమం కొరకు. అట్లే దావీదు గారు కూడా బహుగా ప్రయాసపడినాడు. మొదటి మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది మూడులో నేను బహుగా ప్రయాసపడి దేవుని మందిరం కొరకు ఎట్లాంటి వెలగల రాళ్ళు సిద్ధపరిచినాడో మందిరం, మందిరం అనగా సంఘం. ఈ దినముల్లో సంఘాన్ని కట్టేటువంటి ప్రియులారా, సంఘాలను కట్టుకున్నటువంటి వారులారా, కొన్నిసార్లు మనము సహవాసములు కుదరక బయటికి వెళ్ళి ఇండిపెండెంట్ కూడా సంఘాలు కట్టుకుంటున్నాం. అంతేకాదు, ఒకవేళ నీకు ఇల్లుంటే ఇంట్లో కూడా సంఘాన్ని నిర్మించుకుంటున్నావు. ఇల్లు లేకపోతే సరే రెంట్ హౌజ్లోనైనా చేస్తున్నాం. అంతేకాదు, సేవకులే కాదు, ఈ రోజుల్లో సంఘంలో ఉన్న పరిచారకులు అని చెప్పుకునే వాళ్ళు పెద్దలు కూడా కొంతమంది సంఘాలలో కుదరక బయటికి వెళ్ళి సంఘాలను వారి వారి యొక్క ఉన్నటువంటి అవగాహనను బట్టి, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి యొక్క సంఘంలో ఉన్నటువంటి యొక్క ఏమంటారంటే ఆ యొక్క వాళ్ళ యొక్క పలుకుబడి, లేకపోతే వాళ్ళని గౌరవించే వాళ్ళు, వాళ్ళని ప్రేమించే వాళ్ళు, వాళ్ళని వెంబడించేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా సంఘాలను కట్టుకుంటున్నాం. మంచిది, నేను దాని గురించి నేను వేరే తిరిగి తలంచను. కానీ మనం కట్టుకుంటున్నటువంటి యొక్క పరి సంఘము ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది? అపోస్తలుడైన పౌలు గారు అపోస్తలుడైన పౌలు గారు రెండవ కొరింథీ పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము గమనించండి, తొమ్మిదో వచనంలో ఈ విధంగా ఉంది. మేము దేవుని జత పని వారమై ఉన్నా మీరు దేవుని వ్యవసాయం. పదో వచనం కూడా, దేవుడు నాకు నే నాకు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేస్తేనే మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. గమనించండి, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దానిని ఏలాగు కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకొనవలెను. వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది క్రీస్తు యేసే. గమనించండి, ఎవరి పునాది అంటే క్రీస్తు యేసే. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఇక్కడ పునాది వేసిందంట. నేను నేర్పరి అయినటువంటి యొక్క శిల్పకారుని వలె పునాదిని వేస్తేనే పునాది వేసింది, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. అంటే అర్థమైంది అని అంటే సంఘాన్ని కట్టుకోవడం అంటే ఆత్మలను సంఘముగా లేక దేవుని గృహముగా సమకూర్చటము, సిద్ధము చేయడం అనేటి అర్థం. ఏ పునాది అంట ఇక్కడ క్రీస్తే పునాది అంటే అర్థం ఏంటంటే అపోస్తలుడైన పౌలు గారు దేవుని ఆత్మ ద్వారా ఏ విధంగా సంఘం యొక్క క్రమము, సంఘం యొక్క పద్ధతి, సంఘం యొక్క విధానము తాను చూపినాడో ఆ విధానములో ఇప్పుడు దైవజనుడు భక్త్ సింగ్ గారు ఉన్నారు. భక్త్ సింగ్ గారికి దేవుడు ఆ పల్లవరపు కొండల పైన ప్రార్థించినప్పుడు దేవుడు వారికి ఏదైతే నమూనాను చూపించినాడో ఆ నమూనా ప్రకారం మనం సేవ చేస్తున్నాం. ఏమండి, ఆ నమూనా ప్రకారం అదే పునాది అంటే ఆ విధంగా ఉండాలి అని. అపోస్తుడు అంతే, అపోస్తుల బోధ యందు సహవాసం పునాది అంటే వారు వేసినారు. ఆ విధానంగా మనం కూడా ఏం చేస్తున్నామంటే సేవ చేస్తున్నామంటే ఆత్మరక్షణార్థమై చేస్తూ ఉన్నాం. అందుకని అంటాడు నేర్పరైన శిల్పక ఇంకోటి వేయడానికి వీల్లేదు, ఏదో ఒకదాన్ని ఆధారం చేసుకోవాలి. పౌలు గారి విషయమా, పేతురు గారి లాగనా, లేకపోతే దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క విధానంలో కావచ్చు. ఇంకా ఈ దినంలో అయితే రకరకాల సంఘాలు రకరకాల విధానములో మనం ఎవరైనా సంఘము అనగానే ఏ సంఘము అంటాం, పేర్లు చెప్తాం, పలానా సంఘం ఏ బేస్లో ఉంటున్నారంటే పలానా బ్యాప్టిస్టు, సిఎస్ఐఓ, లూథరనో, హెబ్రోనో, పెంతెకోస్తో, లేక ఇట్లాంటివి చాలా ఉన్నాయి. దేని గురించి అంటే ఒక వచనాన్ని ఆధారం చేసుకుని ఆ విధంగా వాళ్ళు కట్టబడుతున్నారు, ఆ విధంగా ఉన్నారని చెప్పేసి. అందుకనే ఏ విధంగా కట్టుకుంటున్నావో మంచిది, కానీ నువ్వు కట్టేటువంటి పని విషయంలో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. అందుకొరకనే ఇది ముఖ్యమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే కట్టబడేటువంటి యొక్క విధానంలో సరైన విధంగా కాకుండా ఇందులో రెండు విషయాలు మనం తలస్తాం. ఒకటి కట్టేటువంటి వాడు, కట్టబడుచున్నటువంటి విషయం ఒకటి. ఇక్కడ చూస్తే పౌలు చెప్పినటువంటిగా ఏ విధంగా కట్టుచున్నాడో వాడు జాగ్రత్త చూసుకోవాలి అంటాడు. కట్టుచున్నాడో లేక కట్టుకుంటున్నాడో అంటే వ్యక్తిగతంగా కూడా వ్యక్తిగతంగా కూడా ఆత్మీయ జీవితంలో నీ ఆత్మీయ జీవితాన్ని ఏ విధంగా కట్టుకుంటున్నావు, దేనితో కడుతున్నావు, దేనితో కడుతున్నావు, కట్టుకుని అంటే ఏ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు, ఏ విధంగా నువ్వు బ్రతుకుతున్నావు అనేటువంటి విషయం. కట్టబడడం అనగా ఏ విధంగా, ఏ విధంగా. అందుకని ఇక్కడ రెండు రకాల మెటీరియల్ ఉపయోగించబడి చూస్తూ ఉన్నాం. రెండు రకాల. ఒకటి ఏంటిదంటే గమనించండి, పన్నెండవ వచనంలో ఎవడైనా ఈ పునాది మీద వెండి, బంగారము, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన రెండు రకాల కట్టాలు, వెండి అట లేక బంగారము, వెండి, వెలగల రాళ్లతో ఒకడు కట్టుకుంటున్నాడు.
కర్ర గడ్డి కొయ్యకాలతో మరొకటి కడుతున్నారు, మరొకటి కడుతున్నారు. ఈ దినాల్లో సంఘాలు నడిపేటువంటి సేవకులమైన, పరిచారకులైన, పెద్దలైన, ఎవరమైనా మనం చేసేటువంటి సేవ ఏ విధంగా ఉంటుంది? బంగారంలాగా, వెండిలాగా, వెలగల రాళ్ళలాగా మనం ఆత్మలను సిద్ధపరుస్తున్నామా, బోధిస్తూ ఉన్నామా? లేకపోతే కర్ర గడ్డి కొయ్యకాలు తూత్పాలిస్ ఏదో వేషధారణ జీవితంగా ఉంటే అట్ల సంఘాలను కడుతున్నామా? ఈ పని అగ్ని అంట. కాబట్టి మన దేవుడు దహించు అగ్ని. రేపు వచ్చేది ఏంటంటే అగ్ని. కాబట్టి అగ్నిలో పడే పడితే నిలబడేది ఏంటంటే బంగారం నిలబడుతుంది, ఇంకా ఎక్కువ మంచి శ్రేష్టమైనది అవుతుంది. వెండి నిలబడుతుంది, ఇంకా మంచి ఎండి అవుతుంటుంది. వెలగల రాళ్ళంట, వెల విలువైనటువంటి వజ్రాలు, వైడూర్యాలు, ఇట్లాంటి వెలగల రాళ్ళు ఉన్నాయి. అవి ఇంకా కూడా అవన్నీ కూడా ఇబ్బందుల్లో నుంచి వచ్చినటువంటివే, ఇబ్బందుల నుంచి వచ్చి శ్రేష్టమైనవిగా మారినాయి. అవి ఇంకా మంచిగా అవుతాయి, మంచిగా అవుతాయి. అందుకనే అదే కర్ర గడ్డి కొయ్యకాలైతే కాలిపోతుంది. కాబట్టి గమనించండి, మనం చేసేటువంటి సేవ రేపు కాల కాల్చివేయబడితే ఏ విధంగా ఉంటది చెప్పండి. ఇంతకాలం సేవ చేసి నువ్వు చేసినటువంటి సేవ అంతా కూడా కర్రలాగా, గడ్డిలాగా, కొయ్యకాలలాగా చేసుకుంటే ఏదో మనుషులకు కనబడడానికి ఆత్మలు వచ్చినాయి చూడండి, వేల మంది వచ్చారు, లక్షల మంది వచ్చారు, వంద మంది వచ్చారు మా సంఘానికి అని చెప్పుకుంటూ పోతే ఆ సంఘము లేక ఆ ప్రజలు రేపు ప్రభు దగ్గర నిలబడగలరా? నిలబడే విధానంగా సిద్ధపరుస్తున్నామా? నేను ఈ భాగాన్ని మీరు దయచేసి చదువుకోండి చదువుకోండి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఇదే మూడో అధ్యాయము మొదటి వచనములో, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడకపోతే శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చింది. గమనించండి, రెండు సంబంధాలు, ఆత్మ సంబంధమైనటువంటి యొక్క మనుషులు, శరీర సంబంధమైనటువంటి యొక్క మనుషులు. బంగారము, వెండి, వెలగల రాళ్ళు ఎవరంటే ఆత్మ సంబంధమైనటువంటి యొక్క మనుషులు. నువ్వు చేసే సేవలో ఇట్లాంటి మనుషులు ఉన్నారా? ఆత్మ సంబంధమైన యొక్క మనుషులతోటి నీవు సంఘాన్ని నిర్మిస్తున్నావా? ప్రజలను సిద్ధపరుస్తున్నావా? లేక కర్ర గడ్డంటే వేషధారణ జీవితం, ఏదో బయటికి నమ్ముకున్నాం, మనుషులు మనుషులను చూడడానికి వేషధారులాగా ఉంటే కనబడే మనుషులు కనబడేటువంటి ఎక్కడంటే శరీర సంబంధులు అంటే ఈ రోజులు ఎక్కడ చూసినా ఏం కనబడుతుంది? కర్ర, గడ్డి, కొయ్యకాలు ఎక్కువ కనబడుతుంది. శరీర సంబంధులు, శరీర సంబంధం యొక్క మనుషులు శరీరానుసారంగా జీవించటం, శరీరానుసారంగా మాట్లాడడం, శరీరానుసారంగా ప్రవర్తించటం, శరీర సంబంధం యొక్క యుక్తులు, ఉపాయాలు, మోసాలు. నీ పరిచర్యలు ఇట్లా ఉంటే కాల్చివేయబడుతుంది. ఇంకోటి విశ్వాసులుగా చెప్పుకునే వాళ్ళారా గుర్తుపెట్టుకోండి, నీ ఏ విధంగా కట్టుకుంటున్నావు? ఏదో వస్తున్నామని చెప్పేసి ఆ మోసయుక్తమైనటువంటి యొక్క జీవితం, ఆ యొక్క యుక్తి ఉపాయాలతో జీవిస్తూ నీవు కూడా ఆత్మీయంగా నేను సంఘం అనుకుంటే రేపు కాల్చివేయబడతావు.
నీకు సేవ చేసినోడు వాడు తప్పించబడతాడు, నీవు మాత్రం కాల్చివేయబడతావు. ఎందుకంటే విశ్వాసిగా ఉండి అన్ని వదులుకొని వచ్చేసి దేవుని బిడ్డవని చెప్పుకుంటూ ఈ శరీర సంబంధిత జీవితంలో మోసయుక్తంగా జీవిస్తే, గమనించండి ఇక్కడ ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మూడో వచనం, మీలో కలహములు సారీ మీలో అసూయు కలహములు ఉండగా శరీర సంబంధిత మనుషులు, గమనించండి, కర్ర గడ్డి కొయ్యకాలు అనేటువంటి వారు ఎవరు అని అంటే శరీర సంబంధిత మనుషులు. ఇంకోటి ఏంటంటే అసూయ కలహములు ఉన్నటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో అసూయ కలిగి కలహాలు కలిగి యుక్తి ఉపాయాలతో జీవించేటువంటి వాళ్ళు. అంతేకాదు నాలుగో వచనం, నేను పౌలు వాడను మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పుచు మీలో ప్రకృతి సంబంధమైన మనుషులు. ఈ రోజులు ఏమైనాయి? నేను ఫలానా వానికి సంబంధించిన వాడిని, నేను ఫలానా వానికి సంబంధించినటువంటి వాడిని, నేను ఫలానా వానికి, నేను ఫలానా దానికి సంబంధించిన కావాలని చెప్పుకునేవంతా కూడా వీరు ప్రకృతి సంబంధులు, శరీర సంబంధులు. ఇది కర్ర గడ్డి కొయ్యకాలను చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? అపోల్లో ఎవడు, పౌలు ఎవడు, పరిచారకులే కదా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇలాంటి యుక్తి ఉపాయాలతో కట్టుబడుకుంటూ జీవిస్తూ నేను సంఘంలో కూడా నేను కూడా సంఘానికి సంబంధించిన వాడిని అని అంటే నువ్వు కర్ర గడ్డితో కట్టబడుతున్నట్టు సమానంగా ఉంటున్నావు. నీ ఆత్మీయ జీవితం ఆ విధంగా ఉంది. నిన్ను కట్టేవాడు అంటే నీ సేవకుడు కావచ్చు, నీ పరిచారకుడు కావచ్చు, నీ పెద్ద కావచ్చు, నీ మీద ఉన్నోడు అలాంటి పనే చేస్తా ఉన్నాడు. అతని పనిని బట్టి నీవు ఆ విధంగా సిద్ధమవుతున్నావు కాబట్టి నీవు కాల్చివేయబడతావు. బైబిల్ ప్రకారంగా మనకు తెలుసు, కాల్చివేయటం అంటే ఇక్కడ పని కాల్చివేయబడుతుంటే సంఘము. సంఘము రేపు ప్రభు వచ్చినప్పుడు ఎవరండి? ఇదే అధ్యాయంలో, ఇదే గ్రంథంలో చెప్తాడు, ఇదే గ్రంథంలో చెప్తాడు. ఐదో అధ్యాయంలో అంటాడు. ఇది నాలుగో అధ్యాయం, ఐదో అధ్యాయం చదువుతా ఉంటే ఏమైందంటే వీళ్ళంతా కూడా శరీరానుసారులు రేపు తీర్పు కాడ నిలబడతారు, లేక అగ్నిలో నిలబడతారు. ఐదో అధ్యాయం చదువుకున్న తర్వాత ఆరులో అంటాడు, ఆరు తొమ్మిది నుంచి అంటాడు, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి పోరు. దేవుని రాజ్యానికి అన్యాయస్తులు చదువు నేను చదువుతాను చూడండి, ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడు, జారులు, విగ్రహారాధికులు, వ్యభిచారులు, ఆడంగితనంగా పురుష దొంగలు, లోబులు, వీళ్ళంతా ఎక్కడికి పోతారు? కాల్చివేయబడతారు. విశ్వాసులారా, ఇలాంటి యొక్క జీవితంలో జీవిస్తూ నేను కూడా సంఘం అని చెప్పుకుంటున్నావా? నేను నడిపించేవాడు కూడా ఆ విధంగా ఉన్నాడని చెప్పేసి నువ్వు ఆ విధంగా సిద్ధపడుతున్నావా? రేపేమైతుందంటే దేవుని రాజ్యాన్ని పోరంటే ఎక్కడికి పోతారు? అగ్నిగుండానికి పోతారు, లేక తీర్పు నిలబడాలి. పని ఏమైతుంది? కాల్చివేయబడుతుంది. ఇట్లాంటి సంగతులు చాలా ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో చెప్తాడు ఇరవై ఒకటి ఎనిమిదిలో, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, అగ్ని గంధకంలో పని ఏమైపోయింది? సేవ చేసేటువంటి వారులారా జ్ఞాపకం పెట్టుకోండి.
నీ పని ఏమవుతుంది రేపు? నీ పరిచర్య నిలబడుతుందా ప్రభు వచ్చినప్పుడు? ఆయన దగ్గర నిత్యత్వంలో ఉండేటువంటి పరిచర్య సేవ చేస్తున్నావా? నీ సంఘంలో అలాంటి వాళ్ళు ఉన్నారా రేపు ప్రభు వస్తే ఎలా ఎలా సిద్ధపడడానికి? విశ్వాసులారా జ్ఞాపకం పెట్టుకోండి ఈ మాటను. ఆ విశ్వాస జ్ఞాపకం పెట్టుకోండి. ఈ కర్ర లాంటిది అంటే ఈ యుక్తి, ఉపాయాలు, మోసం, ఈ టక్కర్తనం, ఇట్లాంటి జీవితం నువ్వు జీవిస్తే రేపు కాల్చివేయబడతావు. కర్ర గడ్డి కొయ్యకాలు సమయం అంటే విషయం అదంతా కూడా. కాబట్టి ఏదో నేను సంఘానికి పోతున్నా, నేను పరిచర్య చేస్తున్నా, నేను వాక్యం చెప్తున్నా, నేను పాటలు పాడుతున్నా, నేను అది చేస్తున్నా, నేను ఫలానా సంఘానికి సంబంధించిన వాడిని, నేను ఇంతకాలమైంది అంతకాలమైంది, నేను ఎట్లయితున్నా అంటే మంచిది కావద్దని కాదు. కానీ రేపు ప్రభు వస్తే లేక ఈ లోకం ఇడిస్తే నీవు నిలబడతావా? ప్రభు దగ్గర సిగ్గులేని ముఖంతో నిలబడగలవా? లేకపోతే నిత్యత్వంలో అగ్నిలో, శిక్షలో, తీర్పులో పోతావా? దేనికుంటావు? సంఘాలు నడిపించేటువంటి వారులారా గుర్తుపెట్టుకుందాం, నువ్వు చేసేటువంటి సేవ పరిచర్య ప్రభు దగ్గర నిలబడుతుందా? నిలబడితే నీకు అతిశయం ఉంది. పౌలు చెప్పినాడు, నాకు అతిశయ కిరీటము అంటాడు. నువ్వు చేసేటువంటి సేవ నిత్యత్వం నిలబడితే ప్రభు దగ్గర నీకు బహుమానాలు ఉంటాయి, ప్రభు దగ్గర నీకు ప్రతిఫలం ఉంటుంది, నీకు అతిశయ కిరీటం ఉంటుంది, మహిమ కిరీటం ఉంటుంది, జీవ కిరీటం అని చెప్పినాడు ప్రభు కొరకు. ఇలాంటి కిరీటాలు ఉన్నాయండి. కాబట్టి పరిచర్య చేసేటువంటి సేవకులైనా, పెద్దలైనా, లేక ఎవరైనా ఈ ప్రభు దగ్గర ఉండేటువంటి యొక్క కిరీటమును పొందే విధంగా మనం సేవ చేస్తాము. బంగారము, వెండి, వెలగల రాళ్ళు ఏ విధంగా ఉంటాయో అట్లా మన పరిచర్యలో ఆత్మలను సిద్ధపరుస్తాం. దావీదు గారు బంగారు పనికి బంగారం, వెలగల రాళ్ళు ఎట్లా సిద్ధపరిచినాడో దేవుని దాసులముగా ఆ విధంగా. రెండవది, సంఘముగా కట్టబడుతున్నాము. సంఘముగా కట్టబడుతున్నటువంటి ప్రియ విశ్వాసులారా మీరు గుర్తుపెట్టుకోండి, ఆ ఏదో పోతున్నాం కాదు, నీవు కూడా కర్ర గడ్డి కొయ్య లాంటి యొక్క ఆత్మీయ జీవితంలో నీవు ఉన్నట్లయితే రేపు కాల్చివేయబడతావు, కాల్చివేయబడతావు. నీకు సేవ చేసినోడు బయటపడతాడు, కానీ తీర్పు కాడు నిలబడాలడ. ఏం రా ఇంతకాలం సేవ చేసినావని. గమనించండి, నేను చదువుతున్నా నా మాట చదవండి. ఏమంటాడు ఇక్కడ? మూడో అధ్యాయం, మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయములో మూడో అధ్యాయంలో పద్నాలుగో వచనం, పదమూడు పన్నెండులో అంటాడు కానీ ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షిస్తుంది. ఆ పరీక్ష రాకముందే పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన వాడి జీతము పుచ్చుకోను. ఒకని పని కాల్చివేయబడిన వానికి నష్టం కలుగును. అతడు తన మటుకు తాను రక్షింపబడు గాని తప్పించుకో అగ్నిలో నుండి తప్పించుకున్నాడు. చేసిన పని ఏమైంది? అందుకనే దయచేసి పరిచర్య చేసి సంఘాలను కట్టేటువంటి మనము రేపు మన పని ప్రభు దగ్గర నిలబడితే మనకు బహుమానాలు మేలుంటుంది. లేక ఆ పని కాల్చబడితే గొప్ప నష్టం, ప్రభుకు కూడా నష్టమే, ప్రభుకు కూడా నష్టమే. రెండవది, ప్రియ విశ్వాసులారా, ఏదో మందిరానికి పోతున్నామని చెప్పేసి కాదు, నీవు ప్రభు దగ్గర నిలబడేటువంటి విధంగా ఆత్మీయంగా కట్టబడుతున్నావా, లేక కొరింథీ సంఘస్థులు ఆ శరీరానుసారులు ఆ ప్రకృతి సంబంధంలాగా నువ్వు జీవిస్తే రేపు కాల్చివేయబడతావని గుర్తుపెట్టుకుందాం. కార్యారంభం కంటే కార్య అంతము మేలు. అందుకనే పౌలు సంఘాలకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు ఏంటంటే మనము నడిపి సంఘాలను కట్టేటట్టు మనము సంఘంలో విశ్వాసులు ఏ విధంగా ఉంటున్నామో మనల్ని మనం పరీక్షించుకొని ప్రభు కొరకు ఆ విధంగా నమ్మకమైన జీవితము సేవ చేద్దాం. ప్రభు వారి విధంగా సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.